ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ భగవద్బంధులారా, మనం శ్రీమన్ మహాభాగవతం పోతన్న గారి యొక్క అద్భుతమైనటువంటి కావ్యం, దాంట్లో ఉత్తర భాగంలో మనం ఉన్నాం, దశమ స్కంధంలో. శ్రీమద్ మహా శ్రీమద్ మహాభాగవతంలో ఒక మాట చెప్పారు. రాజంతే తావదన్యాని పురాణాని సదాంగణే యావత్ భాగవతం నైవ శ్రూయతే అమృతసాగరం. భాగవతం అనేది ఒక అమృత సముద్రం లాంటిది. ఈ భాగవత సుధ కళ్ళకు కనపడినంత వరకే, కర్ణ కర్ణగోచ కర్ణ చేతులు కర్ణగోచరం కానంత వరకే ఇతర పురాణాలు మనం ఆశ్రయిస్తాం కాతం. కానీ భాగవతం విన్న తర్వాత భాగవతాన్ని విన్నటువంటి చెవులు మరొక పురాణం మీదకు పోనీవు. అబ్బా ఎంత అందంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది అనుకుంటాం. మరో పురాణం చదవాలనే అనిపించదు. భాగవతంలోని విశేషం అది. సర్వ వేదాంతసారం హి శ్రీభాగవతం మిష్యతే తద్రసామృత తత్వస్య నాణ్యత్ర పుచ్చత క్వచిత్ అని. అంటే తద్రసామృత తృప్తస్య నా అన్యత్ర శాద్రతి క్వచిత్ అని. అంటే భాగవతం సర్వవేదాంతాల సారభూతం. ఈ భాగవతం రసాస్వాదనం చేసి తృప్తిపడ్డవాడికి ఇతర పురాణాల పట్ల ఆసక్తి అనేది ఉండదు అంటారు. నిమ్నగానాం యథాగంగా దేవానాం అచ్యుతో యథా వైష్ణవానాం యథా శంభు పురాణానాం ఇదం తథా క్షేత్రాణాం చైవ సర్వేషాం క్షేత్రాణాం చైవ పర్వేషాం యథా కాశీ అనుత్తమాం తథా పురాణ ప్రాతానాం శ్రీమద్భాగవతం ద్విజాః. నదులలో గంగానది, దేవతలలో కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం, దేవతల్లో శ్రీ శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు, వైష్ణవుల్లో పరమశివుడు ఏ రకంగా శ్రేష్ఠులో సమస్త పురాణాల్లో శ్రీమద్భాగవతం కూడా ఉత్తమమైనటువంటిదే. ఇక్కడ అనుమానం రావచ్చు, ఏమంటే వైష్ణవుల్లో శివుడు అంటారండి మీరు అని చెప్పి. నిజమైతే అంతే. అందుకనే ఎప్పుడు కూడా వైష్ణవ ద్వేషం మంచిది కాదు, అటుగా శివద్వేషం కూడా మంచిది కాదు. ఎందుకని పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు అంటారు శివుడు. వైష్ణవ సంప్రదాయంలో శివుణ్ణి పరమ భాగవతోత్తముడిగా గౌరవిస్తారు.
నిత్యము కూడా నిత్యము కూడా అనుక్షణము కూడా రామనామాన్ని జపించేటువంటి శివుడు మనకి ఎట్లా వ్యతిరేకమవుతాడు? తారక మంత్రం చెప్పింది శివుడే కదా. పార్వతి అడిగింది, స్వామి కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతై పండితై నిత్యం శ్రోతమిచ్చామి. అయ్యా, ఈ మహావిష్ణువు యొక్క సహస్రనామాలు ఉన్నాయే, వీటన్నిటిని కూడా సంక్షిప్తంగా ఎలా అనుష్ఠించాలి మనం ఏదైనా అత్యవసర పరిస్థితులు అంటూ ఉన్నప్పుడు, అది చదివే సమయం లేనప్పుడు అంటే, అప్పుడు ఆయన చెప్పి ఆయన కదా చెప్పిన తారక మంత్రాన్ని శ్రీరామ రామ రామ అంటే చాలన్నాడు. శ్రీరామ రామ రామ అంటే ఇది ఇంకేం అక్కర్లా, వెయ్యిసార్లు చెప్పినట్టే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది కదా చెప్పింది శివుడు. కాబట్టి అంటే ఎట్లా అయింది ఇప్పుడు శ్రీరామ రామ రామ అంటే వెయ్యిసార్లు అవుతుందా? సహస్రనామ తత్తుల్యం. నువ్వు శ్రీరామ రామ రామ అంటే వెయ్యి సార్లు చెప్పినట్టునే భగవా హరినామాన్ని అని చెప్పారు. ఎట్లయింది అంటే దానికి రా అంటే ఏంది? యా వర్గంలో యా రా లా వా అంటాం. కాబట్టి రా అన్నప్పుడు రెండు అనుకోవాలి. యా అంటే యా రా లా వా. తర్వాత మా రామ అనే దానికి మా అంటే ఎన్నో అక్షరం అంటే పా వర్గంలో పా ప బా భ మా ఐదో అక్షరం. కాబట్టి రెండు ఇంటూ ఐదు ఎంత? పది. బాగుంది. మళ్ళా రామానండి, పది ఇంటూ పది వంద. మళ్ళా రామానండి, వంద ఇంటూ పది వెయ్యి. కాబట్టి శ్రీరామ రామ రామ అని ఒకసారి అంటే నువ్వు వెయ్యి సార్లు భగవన్నామాన్ని చేసినట్టు, చక్కగా రామశబ్దాన్ని వెయ్యి సార్లు పలికినట్లు. శ్రీరామ రామ రామ ఇది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేది. ఆ రకంగా మన భాగవతోత్తముడైనటువంటి యొక్క మహానుభావుడు రుద్రుడు అనగా శివుడు వైష్ణవుడు, పరమ వైష్ణవుడు. కాబట్టి శివుడు శివద్వేషం కానీ విష్ణు ద్వేషం కానీ రెండు మంచిది కాదు. మనం అందరినీ గౌరవించాలా. అయితే నీ సంప్రదాయం ప్రకారంగా ఇప్పుడు your father is not your neighbour's father, your father is your your father only. కాబట్టి తండ్రిని ఏం చేస్తాం? ఆరాధించుకోవాలా. తండ్రిని ఆరాధించాలా, పక్కింటి వాడిని ఆదరించాలా. పరస్పర ద్వేషాలు మంచిది కాదు. అట్లా చెప్తున్నాడు. సమస్త క్షేత్రాల్లో కూడా ఉత్తమోత్తమైనటువంటిది కాశీ మహాక్షేత్రం కదా. అదే రకంగా పురాణాల్లో కూడా చాలా గొప్పదైన పురాణం ఏమిటి అంటే పురాణ రత్నం అంటారు శ్రీమద్భాగవతాన్ని.
అట్లా ఈ మహాభాగవతంలో అనేక ఘట్టాలు ఉన్నాయి. ఈ ఘట్టాలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉంటే మనసంతా కూడా రంజిల్లుతూ ఉంటుంది. కోతి చేష్టలు అంటామే, అవన్నీ అక్షరాల కొన్ని ఇక్కడ మనకు ఈ స్కందంలో చంద్ర చంద్రకాకలిత మహోన్నతాంగుడు, మణికాంచన దివ్య విభూషణో విభూషణోన్నతుడు, విలసిత వారుణి సమత విహ్వలలోచనుడైన బలరాముడు కనిపించాడట. ఆ బలరాముడిలో లక్షణాలు ఎలా ఉన్నాయో చెబుతున్నది. ఎలా కనుక చెబుతున్నాడు. కోతి చేష్టలు అంటాం కదా, అవన్నీ అక్షరాల బలరాముడి ముందు ప్రదర్శించాడు వాడు. కొమ్మలెక్కి ఊగటం, వికరించడం, కవించడం, ఇకిలించడం, దూకటం, తోకను గిర్రంగా తిప్పడం, జాడించడం, నాలుక వెళ్ళబెట్టడం, బిత్తర చూపులు చూడడం, గోళ్లతో గీరడం, పళ్ళు కొరికి విసరడం, ఇవన్నీ వికారాలన్నీ కళ్ళ కట్టేట్లుగా వర్ణించాడు పోతన్న గారు. చివరికి ద్వివిదుడు తన చేతిలో ఉండేటటువంటి మధుపాత్రని విసురుగా లాక్కొని నేలకేసి విసిరి కొట్టాడు. పట్టరాని కోపం వచ్చింది బలరాముడికి. ఆయన వెంటనే తన తమ్ములతో, తన ముసలంతోటి, అంటే నాగేటితోటి వాడిని గట్టిగా ఓ పెట్టు పెట్టాడట. బలరాముడి ముసలం పేరు మనకి ఎక్కడా కనపడదు. అంటే దాన్ని దాన్ని ఏమంటాం, నాగేరు, నాగే నాగేటి ఆయుధం అది. భానుమ అయితే పోతన గారు చెప్పారు, దాని పేరు సునంద అని చెప్పాడు. అంటే బలరాముడి యొక్క నాగేరు పేరు సునంద అని చెప్పాడు. కొంతసేపు భీకర సమరం జరిగిన తర్వాత బలరాముడు తన బలమైన చేతులతోటి ద్వివిదుడు మెడ బిగించి మట్టు పెట్టి ద్వారకా నగరవాసుల్ని కాపాడాడు. వాడు దండయాత్ర దండయాత్రగా వచ్చాడు, ఆయన రకంగా ఇరగొట్టి పెట్టాడు. సర్వలక్షణ లక్షదైనటువంటి ఆ అమ్మాయి పేరు లక్షణ. భానుమతి దుర్యోధనుడికి పుట్టినటువంటి కూతురు ఆమె. జాంబవతి శ్రీకృష్ణుల ముద్దుల కుమారుడైనటువంటి సాంబుడు హస్తినాపురం వచ్చి సాహసంతో వచ్చాడు. కిడ్నాప్ చేశాడు ఈ లక్షణని. ఈ లక్షణని ఎత్తుకొని రథం మీద తీసుకొని పోతూ ఉన్నాడు. కర్ణ, శల్య, భూరిశ్రవస, దుర్యోధనాది మహావీరులంతా కూడా అతన్ని ఛేది అతన్ని వెంట ఆయన వెంబడించారు. రకరకాల బాణాలు కురిపించారు వాడి మీద. చండకోదండముక్త నిషాద విశిఖ జాలమందంత వర బిభీయాభీలముగను నందనందన నందన సందనంబు నందనందన నందన చందనంబు ముంచిరి అచలేంద్రమును ముంచు మంచు పగిది.
ఈ నందనందనుడైనటువంటి కృష్ణుడు, నందనందన నందనుడు సాంబుడు అంటే ఆయన కొడుకు. అతని రథాన్ని పర్వతాన్ని మంచు ఏ రకంగా ముంచివేస్తుందో ఆ రకంగా కప్పివేశారంటే ఈ కురువీరులంతా కలిసి. పర్వతం చుట్టూ ఏర్పడిన మంచు ఏర్పడితే ఆ పర్వతం మన కంటికి కనపడదు కదా, మబ్బులో కలిసిపోతుంటుంది. అక్కడ మంచుతో కప్పబడ్డటువంటి పర్వతం మన కంటికి స్పష్టంగా కనిపించదు. అట్లా సాంబుడి రథం బాణసమూహంతో కప్పి కప్పబడ్డే కప్పేటికి కొట్టారు వీళ్ళంతా కలిసి. ఇలా సరిగ్గా సరిపోయి అలంకారాలన్నీ కూడా పోతన గారు బ్రహ్మాండంగా వాడుతూ ఉంటాడు. నందనందన నందన చందనంబు అంటే ఎంత అద్భుతమైన పదం అంటే అది. అట్లా ఎంత కష్టపడినా ఈ హేమాహేమీలంతా కలిసి సాంబుడిని ఎదుర్కొని వ్రేళ్ళను వంపంగా వేలు కూడా వంచలేక సిగ్గుపడటం, చిట్ట చివరికి అందరూ కలిసి ఒక మాటగా చుట్టుముట్టి ఆ సాంబుణ్ణి బంధించడం, బంధువులతో యుద్ధం మంచిది కాదు అనే భావంతో బలరాముడు తనకున్న సైన్యంలో పరివారంతో కొంచెంమంది మంది తీసుకొని వచ్చాట. సాంబుడిని విడిచిపెట్టండి అని దుర్యోధనుడికి బోధించాడట. అందుకు దుర్యోధనుడు అంటాడు, చాలుపురి ఏమనగలదు కాలగతి, చాలుపురి ఏమనగలదు కాలగతి, చక్కన కాలందుడుకు పాదుగులు తలకెక్కానని దుర్భాషలాడుతూ గబుక్కున లేచి తన రూమ్లోకి వెళ్ళిపోయినట, తన నిజమందిరానికి వెళ్ళిపోయినాడట. ఆ మాటలకి భయపడ్డటువంటి ఎదిరిపడ్డ బలరాముడు అంటాడు, తామట తామట తలపందలట ఏమట పాదుగులమట గణింపగ రాజ్యశ్రీమదమున ఇట్లాడిన ఈ మనుజాధముని మాటకేమనవచ్చున్. ఇంత లెక్క లేకుండా పోతాడా, మేము వస్తుంటే విసురుకొని తన గదిలోకి వెళ్ళిపోతాడా అని పరివారంతో పలికి ఆగ్రహ దగ్గరుడైనట. జాగ్రత్తని గంగలో కలుపుతానని చెప్పాట. గంగలో కలుపుతాను నాగ నాగలితో నాగలితో హస్తినాపురాన్ని మొత్తాన్ని పెకలించి అప్పుడు మహాజల మధ్య విలోమమైనటువంటి ఆ నామచందమ్మను, అంటే పెద్ద సముద్రంలో ఇరుక్కుపోయినటువంటి ఒక పడవలాగా ఆ నగరం గడగడ వణికిందిట. కళవళంబన భయాకుల మానసులై అందరూ వచ్చి సాంబుణ్ణి లక్షణ లక్షణాసహితంగా సలక్షణంగా బలరాముని సమర్పించి సాష్టాంగ దండ ప్రమాణాలు చేశారట. చేసుకొచ్చి రామ సమంచిత ముక్త దామేశ కామ ఘనసుధాధామ ఘనసుధాధామ రుచిస్తోమ జయసీమ జగదభిరామ గుణోద్దామ నిఖిల రాజలలామ అని చేతులు మోచి ప్రార్థించారట. అప్పుడు ఏం పర్వాలేదు కానివ్వండి అన్నట బలరాముడు. ఇంకా భయంబు దక్కి పోండి అని చెప్పి వారిని క్షమించాడట. కొడుకుల్ని కోడల్ని తీసుకొని, తమ్ముడు కొడుకేగా సాంబుడు అంటే కృష్ణుడు కొడుకే పెద్దరా, కానీ కొడుకుని కోడల్ని తీసుకొని పరమానందంగా దుర్యోధనుడు ఇచ్చినటువంటి రకరకాల మర్యాదలన్నీ స్వీకరించి బలరాముడు ద్వారకా నగరాన్ని చేరాట.
ఇవి ఒక నాటకీయంగా రచిస్తాడు పోతన్న గారు. అద్భుతమైనటువంటి విషయం ఇది. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయ్యును తాపసమందార నాకు దయచేయగదే. జై శ్రీరామ్.